ఒక ట్యాంకీగా, ట్యాంకీకి ఒక కంపెనీ.
ఎక్కు బండి ఎక్కు. నువ్వు పోరా రంగా,
నేను పోతే మరి చేను కలుగుతుంది మళ్ళీ.
ఈ ఎకరమేగా. ఎంతసేపు పట్టింది? దాంట్లో ఆగదు, అది దాంట్లో ఆగదు.
ముప్పై గంట అర్ధ గంట పట్టిద్ది.
పెట్టొస్తావా ఆడు ఉంటావా?
ఆడంటమే ఇక.
నువ్వు ఉండు, మా వాడు వస్తాడు, దింపిరా నువ్వు.
మన పైన ఎక్కువ నాలుగు ఎకరాలు పట్టింది మళ్ళీ.
ఎక్కువ పోనీ అయ్యో గారు ఏయ్ బండి పక్క.
పైన
రా బాగా రా.
ఏడున్నావు ఏడున్నావు ఎక్కడున్నావు అంటున్నా? సరే రా, రోడ్డు ఎమ్మడికి రా, రోడ్డు ఎమ్మడి రోడ్డు ఎమ్మడికి రా.
అదైతే మనం మళ్ళీ దిగ్గు కొట్టాల్సి వచ్చేది, మధ్యలో మనిషి పోయాల్సి వచ్చేది నీళ్ళు.
ఇప్పుడు నాలుగు రోజులు వాయిదా.
మామిడి ఎట్ట ఐడియా వచ్చింది?
పెద్దగారి మా బామ్మర్ది బొగ్గారు అశోక్ ఉండగా ముత్తారం వాళ్ళు కందికి కొట్టించారు. ఇక్కడ కూడా ఉండు. అయితే నేను అడిగితే తను మొన్న చెప్పిన, నేను వస్తలేనా అండు. నేను వేరే వాడిని అడిగితే నాకు ఖాళీ లేదన్న, రేపు కొట్టిద్దాం అండు. మళ్ళీ నా నాలుగు ఎకరాల కోసం ఎందుకులే అని.
మళ్ళీ అసలుకే ఈయన ఉంటుంది రోజు రోజు లేట్ కాట్లా పురుగు అనేది మేయడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వరి పొలాలలో ఈనింది ఏంతుంది కానీ తెల్ల కంకులు ఆడాడ మెడరిపి వచ్చిద్దని భయంతో ముందు జాగ్రత్త కోసం తెల్ల కంకి రాకుండా పురుగు మందు ప్లస్ అగ్గి తెగులు ఏమన్నా వచ్చిద్దేమని ఆశించుకోకుండా ఉండటం కోసమని ముందుగా మందు కొట్టాలని చూస్తున్నాం. ఆ మందు కొడదామంటే కూలోళ్ళు దొరకట్లేదు. అయితే డ్రోన్ సాయంతో కొడుతున్నాం. డ్రోన్ ఎలా కొడుతుంది, అసలు దానికి ఎన్ని లీటర్లు ఏంటి అన్నీ మొత్తం ఎకరానికి ఎన్ని ట్యాంకులు పడతాయి, అదేవిధంగా అసలు ఖర్చు ఎంత వస్తుంది అన్నీ ఈ వీడియోలో చెప్తుంది చూడండి ఒకసారి. డ్రోన్కి వచ్చేసి ఎకరానికి ఐదు వందలు, ఒక ఎకరానికి కొడితే ఐదు వందలు, మందు వచ్చేసి ఆరు వందలు పడుతుంది. ఓన్లీ ఇప్పుడు ఏంటంటే తెల్ల కంకి రాకుండా పురుగే కాబట్టి తెల్ల కంకి రాకుండా ముగ్గులో ఉన్న పురుగుకి తెల్ల కంకి రాదు కాబట్టి దానికి ప్లస్ మెడరిపు కానీ దోమ కానీ ఇవి లేకుండా ఉండటం కోసం ఇప్పుడు ఈ మొత్తం ఏంతుంది కాబట్టి దానికోసం కొడుతున్నాం. ఎలా ఉందో కొట్టినాక మేము మేము కొడుతున్నాం. ఇప్పుడు కొట్టినాక ఆ డ్రోన్ ఎలా కొడుతుందో చూసి వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీడియోని చూడండి. ఇప్పుడు ఓన్లీ తెల్లకంకి కాకుండా పురుగుకి
పుర్రుకి అగ్గి తెగులు, సివిక్ అగ్గి తెగులు,
సివిక్స్ అనేది అగ్గి తెగులు ఏమైనా మెడరిపు రాకోకుండా
మేడ ఇరుపుకి అగ్గి తెగులకి సివిక్కు, తెల్ల తెల్ల రెక్కల పురుగుకి పురుగుకి ప్రొపెక్స్, దోమకి అక్టారా.
ప్రొపెక్స్, ఇంకా దోమకు అక్టారా, తెల్లదోమ అయితే ఏ దోమ బాధలు కానీ అంతగానో దోమతో క్లోజ్.
అక్టారా ఏదన్నా ఉన్నాయి దోమతో క్లోజ్, సింపుల్లో అయిపోవాలి.
ఏరా
ఇప్పుడు ఎకరానికి వచ్చి ఎంత ఖర్చు వచ్చింది ఇది?
కాడికి పోతావా?
ఈ ఎకరానికి వచ్చేసి ఇప్పుడు నాలుగు ఎకరాలకి మూడు వేలు, ఇది మూడు వేలు కొట్టినందుకు పదహారు వందలు, నాలుగున్నర మందులే.
నాలుగు ఎకరాలకు మూడు వేలు, కొట్టింది పదహారు వందలు. ఓకే. అయితే మనుషుల కన్నా అయితే సేపే, పని స్పీడ్ అయిపోద్ది, పని సూపర్గా అయిపోద్ది.
సేఫ్ పని సేఫ్ అయిపోతుంది అన్న, పని స్పీడ్ అయిపోతుంది.
అన్నావు నా కాడికి వచ్చిపోతావా?
ఎక్కడికి పంపిమను రాదు, వీడికి రమ్మను.
ఒకసారి ఇటే రా మరి రాదు,
అరే ఒకసారి అంటే రాని
వీడికి పంపి ఇక్కడ దిగుతుగా, ఇగో ఇదే కట్ట కొద్ది రాని కొద్ది.
ఒకసారి ఇక్కడికి రా.
ఆపు, ఆపురా.
ఈ డ్రోన్ అనేది మనం ఎక్కడ పెడితే అక్కడే, అంటే మనకి ఆడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. వాళ్ళే ట్యా మొత్తం చూసుకుంటారు. ఫ్యాన్లు కనుక మంచిగా దించి మంచిగా చూసుకుంటారు. మనం ఎకరానికి మనం ఎకరానికి ఒక డబ్బ మనం ఎకరానికి ఎంతమంది తెచ్చుకుంటున్నామో అది ఎకరానికి ఒక ట్యాంక్ కాబట్టి ఒకసారి ఒక డబ్బాలో కలుపుకొని దాంట్లో వేయచ్చు. దానికి బట్టి అయితే పన్నెండు లీటర్లు పన్నెండు లీటర్లు కాబట్టి మనం ఒక్కసారే ఒక బకెట్లో కలుపుకొని పన్నెండు లీటర్లు అది నిండేటట్టు పోతే సరిపోద్ది. ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉందనుకో, ఒకసారి మనం తెచ్చిన మందుని ఐదు ఐదు ఎకరాలు కనుకో ఐదు డబ్బాలు ఐదు డబ్బా ఐదు ట్యాంకులు కొట్టింది కాబట్టి ఐదు డబ్బాలు పోసుకోవాలి. ఎన్ని ఎకరాలు అయితే అన్ని డబ్బాలు ఒకేసారి కలుపుకొని ట్యాంక్ కింద చొప్పున మనం ఒక బకెట్లో వేసుకుంటే బకెట్లో కలుపుకొని దాంట్లో పోసుకోవచ్చు. నీళ్ళతో పాటు అది పోసుకోవచ్చు. పోసుకుంటే ఒక్క ఎకరానికి వచ్చేసి పన్నెండు లీటర్లు కొట్టిద్ది అది. మనం ఎన్ని ఎకరాలు కొట్టాలనుకుంటే అన్ని ట్యాంకీలు మనం డబ్బాతో వేరే కొలుసుకొని ఆ ట్యాంకీలో పోసుకోవాలి. ఆ ట్యాంకీలో పోసుకుంటే కరెక్ట్గా ఎకరానికి మనిషి పాయలతో ఎలా మనం పంపుతో ఎలా తైవాన్ పంపుతో కానీ ఎలా కొడతామో అది కూడా సేమ్ ఆపరేటర్ ఆయన అదే పాయలో పోయి అదే పాయలో తీసుకొస్తాడు, అదే పాయలో అదే పాయలో తీసుకొస్తాడు అనమాట. పాయల అమ్మటి పాయల అమ్మటి తిరిగిద్ది ఇది. ఇది ఈ డ్రోన్ సహాయంతో మనుషులు లేకుండా చేసే విధానం, చేసే పని ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.